ఆంధ్రప్రదేశ్ అంటే అప్పులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోద్దేమో. Jagan హయాంలోనూ భారీ అప్పులు చేసేశారు, Chandrababu హయాంలోనూ ఏడాదికి అప్పుడు భారీ అప్పులు చేశారు. కాకపోతే ఏ ప్రభుత్వం అయినా అప్పులు చేయకుండా అయితే రాష్ట్రాన్ని నడపదు. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం, ఎక్కువ అప్పులు చేసేస్తున్నారని చెప్పి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం అనేది సహజం. అయితే ఇప్పుడు ఏడాది పాలనలో Chandrababu ఏదైనా చేశారంటే అది అప్పులే. అది కూడా 1,51,604 కోట్ల రూపాయలు అప్పులు చేసేశారు. తాజాగా మరొక 7,000 కోట్ల రూపాయలు కూడా అప్పుకి సిద్ధమయ్యారు అనేది వైసీపీ ప్రధానంగా చెబుతోంది. ఇక్కడ కీలకమైన అంశం, ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీలను సరిగ్గా ఏడాది క్రితం ఇంకా ఇదే రోజు రాష్ట్ర ప్రజలు Chandrababu నేతృత్వంలోని కూటమి ప్రభుత్వానికి అధికారం అప్పగించారు. కానీ ఇప్పటికీ ఒక్కడంటే ఒక్క హామీ కూడా అమలు చేసి ప్రజలకు పైసా ఇచ్చిన పాపాన పోలేదు. పైగా ఏడాది పాలనలో ప్రజలపై Chandrababu ప్రభుత్వం కొత్తగా భారీ అప్పుల భారం వేసింది. తాము గెలిచి ఏడాది అయినందుకు ప్రజలకు బహుమానంగా మరొక 7,000 కోట్ల రూపాయలు అప్పు చేసిందని. వాస్తవానికి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏమన్నారు, Jagan ఇలాగే కంటిన్యూ అయితే ఒక్కొక్కడి నెత్తి మీద 2 లక్షల రూపాయల అప్పు ఉంటుంది, ఇప్పటికే ఉంది, అది ఇంకా పెరిగిపోద్ది. అంటే మన జనాభాని చాలామంది గుర్తుండే ఉండుంటుంది ఈ వర్డ్, ఒక్కొక్కరి నెత్తి మీద 2 లక్షల అప్పు ఉంది, Jagan అప్పు చేశాడని చెప్పి భారీ ప్రచారం చేసింది టీడీపీ అప్పుడు. ఇప్పుడు ఓకే అప్పులు భారం అని చెప్పి వైసీపీ కూడా ప్రచారం చేస్తుంది. కాకపోతే వాళ్లకున్న మీడియా బలంతో పోలిస్తే వైసీపీకి పెద్దగా మీడియా బలం లేదు కాబట్టి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఎంత అప్పు చేస్తుంది, ఒక్కొక్కరి నెత్తిన ఇప్పుడు ఎంత అప్పు ఉంది అనేది వైసీపీ బలంగా ప్రజలకు చెప్పలేకపోతుంది. అలాగని అప్పు చేయకుండా ఉంటుందా? ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా చేస్తుంది. కాకపోతే ఒక పక్క సంక్షేమ పథకాలు పూర్తిగా అమలు చేయక భారీగా ఏడాదిలోనే ఎంత అప్పు చేసేసి గత ప్రభుత్వం చేసిన దాంతో పోలిస్తే 44% అప్పు, అంటే గత ప్రభుత్వం 5 ఏళ్లలో చేసిన అప్పుతో పోలిస్తే 44% అప్పు ఒక్క ఏడాదిలో కూటమి ప్రభుత్వం చేసేసింది అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ. అంటే ఒక్కొక్కరి నెత్తి మీద ఎంత అప్పు ఉంది ఇప్పుడు రాష్ట్రంలో, రాష్ట్ర ప్రజల మీద, ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద? అంటే ఇలా అప్పులు చేసుకుంటే పోతే భవిష్యత్తులో పరిస్థితి ఏంటనేది వైసీపీ రేట్ చేస్తున్న పాయింట్. కాకపోతే అప్పులు చేయకుండా ప్రభుత్వాలు నడుస్తాయా?